Praise the Lord. అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. నేటి దైవలేఖన భాగాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వచనం. మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తరువాత లోకము నన్ను మరి ఎన్నడూ చూడదు. మరి ఈ యొక్క మాటలను గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు తన శిష్యులతో తన యొక్క శిలువ మరణముకు ముందు ఈ మాటలని మాట్లాడుతున్నారు. మరి తన యొక్క శిలువ మరణము, పునరుత్థానము మరియు ఆరోహణము ఆసన్నమైనవని వారిని సిద్ధపరుస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు తిరిగి వస్తారని, పరిశుద్ధాత్మ ద్వారా ఆయన యొక్క సన్నిధిని వారు అనుభవిస్తారని వారికి వాగ్దానం చేస్తున్నారు. మొదటిగా ఈ వచనంలో చూసుకున్నట్లయితే ఆయన యొక్క సన్నిధితో కూడిన వాగ్దానం, ఎ ప్రామిస్ ఆఫ్ ప్రెజెన్స్. ఈ వచనంలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు అనాథలుగా విడువను అని అంటున్నారు. మరి వాస్తవానికి చూసుకున్నట్లయితే అనాథలు అంటే తల్లిదండ్రులు లేనివారు, లేదా ఒంటరిగా ఉన్నవారు, విడిచిపెట్టబడ్డవారు. మరి యేసుక్రీస్తుల ప్రభుల వారు ఆయన యొక్క ప్రేమతో తన యొక్క శిష్యులకు ఇది జ్ఞాపకం చేస్తున్నారు. వారిని ఎప్పుడు విడిచిపెట్టడని, తను తిరిగి వస్తాడని, తను వారితో ఉంటానని, బౌద్ధికంగా కాకపోయినా పరిశుద్ధాత్మ ద్వారా వారితో ఉంటానని సంభాషిస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువు ఇక నేను వెళ్తున్నాను, మీరే చూసుకోవాలని ఇక్కడ అనట్లేదండి. నేను మరీ తిరిగి వస్తాను. భౌతికంగా తను లేకపోయినా పరిశుద్ధాత్మ ద్వారా ఆయన యొక్క సన్నిధిని మనం అనుభవించవచ్చు. మరి నేటి క్రైస్తవులైన మనకు యేసుక్రీస్తు ప్రభుల వారు తన పరిశుద్ధాత్మ ద్వారా మనల్ని నడిపిస్తూ, ఆదరిస్తూ, ఇహలోకంలో తన యొక్క సాక్షులుగా నిల్చుటకు మనతో ఉంటారని ఇక్కడ చూడవచ్చు. రెండోదిగా చూసుకున్నట్లయితే పరిశుద్ధాత్మ యొక్క శక్తి, the power of Holy Spirit. మరి విశ్వాసులుగా మనకు కొన్నిసార్లు ఈ లోకంలో మన సొంతంగా మనం చేస్తున్నామని అనుకునవచ్చు. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవచ్చు, బాధలు గుండా వెళ్తున్నప్పుడు, కన్ఫ్యూజన్స్ ఉన్నప్పుడు ఒంటరిగా ఉన్నట్టు అనిపిస్తుంది, లేదా మనం విడిచిపెట్టబడ్డ వారంగా ఉంటాం. మరి యేసుక్రీస్తు ప్రభువు ఈ వాగ్దానం ద్వారా మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, మనము ఒంటరిగా లేము, ఒంటరి వారము కాదని. పరిశుద్ధాత్మ మనకు సహాయకుడుగా, న్యాయవాదిగా మనల్ని ఆదరిస్తూ, మనకు శక్తినిస్తూ, మనల్ని నడిపిస్తూ మనతో ఉంటానని అంటున్నాడు. మరి క్రైస్తవ జీవితంలో మనము స్వంతంగా బ్రతకలేమని యేసుక్రీస్తు ప్రభుల వారు జ్ఞాపకం చేస్తున్నారు. మనము పరిశుద్ధాత్మ ద్వారా ఆయన యొక్క సన్నిధిని మనము అనుభవించవచ్చు. పరిశుద్ధాత్మ ద్వారానే మనం ఇహలోకంలో ఆయన యొక్క ప్రేమని అనుభవించవచ్చు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా ఆయన యొక్క సన్నిధి ద్వారా, ఆయన పరిశుద్ధాత్మ ద్వారా వీటిని ఎదుర్కొనవచ్చు. ఆయన యొక్క శాంతిని మనం పొందవచ్చు. చివరిగా చూసుకున్నట్లయితే విశ్వాసం మరియు స్వీకరించడం మనం ఇక్కడ చూడవచ్చు. మరి నేటి వాగ్దానంలో యేసుక్రీస్తు ప్రభులవారు తన యొక్క ప్రణాళికను విశ్వసించమంటున్నాడు. మీ యొద్దకు వస్తానని అంటున్నాడు. అంటే తాను వస్తాడని, ఇది నిజమని మనం నమ్మాలి. తాను మన జీవితం పట్ల చేస్తున్న క్రియలను మనము చూడకపోవచ్చు, మనకు అవి కనిపించకపోవచ్చు, కానీ దేవుడు అవి మన కొరకు సిద్ధపరుస్తున్నాడని విశ్వసించాలి. పరిశుద్ధాత్మ మనలో ఉంటూ మనల్ని నడిపిస్తూ, మనల్ని గైడ్ చేస్తూ, ఆయన నామాన్ని ఘనపరుస్తూ మనల్ని ముందుకు నడిపిస్తున్నాడు. మరి నేడు మనము ఇహలోకంలో ముందుకు నడవడానికి, మనకు శక్తిని దయచేయడానికి, శాంతిని సమాధానాన్ని అనుగ్రహించడానికి పరిశుద్ధాత్మని మనలోనికి ఆహ్వానిద్దామా? మన హృదయం యొక్క తలుపులని తెరుద్దామా? మరి నేటి వాగ్దానంలో మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తునని యేసు ప్రభు శిష్యులతో అన్నట్టుగా మనతో కూడా ఈరోజు అంటున్నాడు. మనము ఒంటరి వారం కాదండి. పరిశుద్ధాత్మ మనతో ఉంటూ మనకు శక్తినిస్తూ, మనల్ని నడిపిస్తూ, మనల్ని ఆదరిస్తూ మనలో ఉంటానని అంటున్నారు. మరి మనం ఒంటరి వారం కాదని యేసుక్రీస్తు ప్రభుల వారు తన పరిశుద్ధాత్మ ద్వారా మనలో ఇప్పుడు ఎల్లప్పుడూ నిరంతరము మనలో ఉన్నాడని జీవిద్దామా? దేవుడి చిన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.